నిత్యం రద్దీగా ఉండే ఘాట్ అది. ప్రమాదాలకు కూడా నిలయం ఆ ప్రాంతం. నిత్యం ఏదో ఒక ప్రమాదంతో వార్తల్లో ఉంటుంది. అయితే అలాంటి ఆ ప్రాంతానికి మహర్దశ వచ్చింది. ఘాట్తో పని లేకుండా అక్కడున్న కొండల మధ్యలో నుంచి టన్నెల్ను ఏర్పాటు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. నిధులు కూడా విడుదలైన ఈ ప్రాజెక్టు పనులు అతి త్వరలో ప్రారంభం కానున్నాయి.
ప్రమాదకరమైన పది మలుపులు, ఆ మలుపులు తిరగాలంటే ఎన్నో ప్రమాదాలు. ఇప్పుడు ఆ ప్రమాదాలన్నింటినీ అరికట్టడానికి కేంద్రం దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో ఇక్కడ టన్నల్ ఏర్పాటు చేయడానికి సంసిద్ధమైంది. సుగాలి బిడికి ప్రాంతం నుంచి గువ్వల చెరువు ఘాట్ దాటేందుకు రెండున్నర కిలోమీటర్ల మేర టన్నల్ ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలను ఆమోదం తెలిపింది. అయితే అసలు ఈ గువ్వల చెరువు ఘాట్ ఏ విధంగా ఉంటుంది, ఈ గువ్వల చెరువు ఘాట్ దాటాలంటే ఎన్ని మలుపులు తిరగాలి, ఎన్ని ప్రమాదాలు దాటాలో, అసలు ఆ రోడ్డు ఎలా ఉంటుందో చూద్దాం.
ఉమ్మడి కడప జిల్లాలోని గువ్వల చెరువు ఘాట్ అంటే వాహనదారులకి హడల్. ఆ ఘాట్పై ప్రమాదం జరగని రోజంటూ ఉండదు. అత్యంత ప్రమాదకరమైన మలుపులతో, పక్కనే లోతైన లోయలతో ఉంటుందా ఘాట్ రోడ్. గువ్వల చెరువు ఘాట్ అంటేనే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది ప్రమాదాలు. దశాబ్దాలుగా ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా కానీ గువ్వల చెరువు ఘాట్ ప్రమాదాలు నివారించడానికి ఏ ప్రభుత్వమూ చొరవ చూపలేదు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇటు కడప, అటు రాయచోటి వాహనదారులకి గుడ్ న్యూస్ చెప్పింది. గువ్వల చెరువు ఘాట్పై ప్రమాదాల నివారణకు టన్నల్ నిర్మించడమే పరిష్కారమన్న రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలను కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అంతేగాక వెయ్యి కోట్ల నిధులు కూడా మంజూరు చేసింది.
రాయచోటి ఘాట్ రోడ్డు గురించి యాక్సిడెంట్లు అవుతున్నాయని, దానికి టన్నల్ అయితేనే పర్మనెంట్ సొల్యూషన్ అని ప్రతిపాదనలు పంపించడం జరిగింది. దానికి సంబంధించి ఆర్ఓ రీజనల్ ఆఫీసర్ విజయవాడ మూర్తి గారు కూడా ఫేవరబుల్గా స్పందించి ఢిల్లీకి రిపోర్ట్ పంపించాడు. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఈ సంవత్సరము యాన్యువల్ ప్లాన్ ఇరవై నాలుగు ఇరవై ఐదుకు అప్రాక్సిమేట్గా వెయ్యి కోట్ల గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగింది.
గువ్వల చెరువు ఘాట్లో కొండల మధ్య రెండున్నర కిలోమీటర్ల మేర టన్నెల్ను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే ఈ పనులింకా మొదలు కాలేదు. త్వరలోనే పనులు మొదలై ఈ టన్నెల్ పూర్తయితే భారీ స్థాయిలో ప్రమాదాలని అరికట్టిన వారవుతారని స్థానిక వాహనదారులు అభిప్రాయపడుతున్నారు.
అనేక మార్లు ఎన్నోసార్లు మా కళ్ళ ముందర ఎన్నో యాక్సిడెంట్లు చూసాము. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఘాట్లో యాక్సిడెంట్ అయ్యి ఎన్నో మార్లు రోడ్లు జామ్ అయ్యి వేంపల్లి మీదుగా తిరుక్కోవాల్సిన పరిస్థితి ఎన్నోసార్లు ఇబ్బందులు పడ్డాము. ఈ సొరంగ మార్గం పడడం వల్ల ఎంతోమంది అతి తక్కువ సమయంలో కడపకు చేరుకోగలుగుతారు. ఎంతోమంది సీరియస్ పేషెంట్లు ఎంతో రిమ్స్కు పోవడానికి ఎన్నోసార్లు ఎంతో సమయం పడుతున్నది. కాబట్టి ఈ సొరంగ మార్గం నుండి కడపకు చేరుకోవడము అతి తక్కువ సమయంలో, ఈ సొరంగ మార్గం ఏర్పాటు చేయడం వల్ల అతి తక్కువ సమయంలో మేము కడపకు చేరుకోగలుగుతాము.
త్వరితగతిన ఈ టెండర్లు పిలిపించి ఈ సొరంగ మార్గాన్ని ఏ ఇబ్బంది లేకుండా ప్రజలకు అందుబాటులో తొందరగా వీలు తెస్తారని అనుకుంటున్నాము. అలాగే ఈ ఈ టెండర్లు లేట్ లేట్ చేయడం వల్ల ఈ ప్రమాదాలకు గురయ్యి చాలా మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళు అయితేనేమి, ఇక్కడ లోకల్గా పోయే వాళ్ళు అయితేనేమి ప్రమాదాలకు గురయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత తొందరగా పనులు పూర్తి చేసి సొరంగ మార్గాన్ని నిర్మిస్తారని అందరికీ మా నాయకులు రాంప్రసాద్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ప్రియమ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటాము.
రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉండటం వల్ల టన్నల్ నిర్మాణ పనులు వేగంగా పూర్తవుతాయని మరికొందరు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కడప జిల్లాకు శుభవార్త. కడప రాయచోటి మధ్య ఉన్న గోల్చెరువు ఘాటు దగ్గర రెండు టన్నళ్ళు అప్రాక్సిమేట్గా వెయ్యి కోట్లు దానికి పైనతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్హెచ్ హైవేస్ వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. తప్పకుండా అతి త్వరలో ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చిన పిమ్మటే ఈ పనులు టెండర్కి వస్తాయి. అలాగే ఈ పనులు కూడా రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది.
ఈ టన్నల్ నిర్మాణం వల్ల సుమారు మూడు నాలుగు కిలోమీటర్ల దూరం తగ్గడమే కాకుండా ప్రమాదాలను భారీ స్థాయిలో నివారించొచ్చు అంటున్నారు.
బస్ సర్వీసులు అయితేనే, మామూలు వాహనాలు అయితేనే ఐదు కిలోమీటర్లు భారం తగ్గుతుంది. కేవలం పెట్రోల్ ఖర్చే కాదు, గోల్చెరువు ఘాటు దగ్గర సుమారు యాభై సంవత్సరాల నుంచి వేలాది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ టన్నల్ అయితే పూర్తయితే మాత్రం డిస్టెన్స్ తగ్గడంతో పాటు ఇక్కడ ప్రమాదాలను కూడా అరికట్టవచ్చు.
నెలలో సుమారు పదిహేను నుంచి ఇరవై వరకు ప్రమాదాలు ఈ ఘాట్ రోడ్పై సంభవిస్తూ ఉంటాయి. ఈ రహదారి ప్రమాదకరమైన మలుపులతో ఉంటుంది. ఇంత డేంజరస్ రోడ్పై కనీసం హెచ్చరిక బోర్డులు కూడా ఉండవు. రాత్రిపూట ఈ రోడ్లో ప్రయాణించడం అంటే ప్రమాదాన్ని కోరి తెచ్చుకోవడమే అంటారు స్థానికులు. గువ్వల చెరువు ఘాట్లో ముఖ్యంగా ఐదవ మలుపు, ఏడవ మలుపు దగ్గర ప్రమాదాలు అధికంగా జరుగుతుంటాయి. ఎందుకంటే ఇవి ఎదుట వచ్చే వాహనదారులకి కనిపించవు. అందుకే ఈ మలుపుల దగ్గర ప్రమాదాలు జరుగుతుంటాయి. ఇక ఐదవ మలుపు ప్రమాదాలతో పాటు సూసైడ్ పాయింట్ గా కూడా పేరు పొందింది. ఒకవేళ వాహనం ప్రమాదవశాత్తు కిందకు పడితే గుర్తించడం కూడా కష్టమే. అలాగే ఎవరైనా ఈ ప్రాంతంలో సూసైడ్ చేసుకుంటే శవం కూడా దొరకని పరిస్థితి. ఇంతటి ప్రమాదకరమైన ఈ ఘాట్కి బదులు టన్నెల్ ఏర్పాటు చేస్తూ ఉండడంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ ఘాట్ రెండు జిల్లాల మధ్య ఉంటుంది. కడప నుంచి రాయచోటి వెళ్లాలంటే ఈ మార్గం గుండానే వెళ్లాలి, మరో దారి లేదు. కడప వైపు నుంచి వాహనాలు తిరుపతి వెళ్లాలన్నా బెంగళూరు వెళ్లాలన్నా తప్పనిసరిగా ఈ ఘాట్ పై నుంచే వెళ్లాలి.
మనం ప్రస్తుతం ఉన్నది గువ్వల చెరువు ఘాట్లోని ఏదైతే రెండు జిల్లాలకు సంబంధించి, ఇటు కడప జిల్లాకి అలాగే అన్నమయ్య జిల్లాకు సంబంధించిన ఏడో మలుపు దగ్గర ఉన్నాం మనం. దాదాపు నాలుగు కొండలు నాలుగు కొండలు దాటితే కానీ ఈ ఘాట్ అంతా కూడా పూర్తి కాదు. దాదాపు ఆరు కిలోమీటర్ల మేర ఈ ఘాట్ ఉంటుంది. మనం ప్రస్తుతం ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఏదైతే కడప, అన్నమయ్య జిల్లాలకు సంబంధించిన బోర్డర్ ఇది ఈ ఘాట్ దగ్గర ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ఎక్కువ స్థాయిలో ప్రమాదాలు జరగడానికి నిలయంగా ఉంటుంది. చాలా లోతైన ప్రాంతం కాబట్టి ఎక్కువగా ప్రమాదాలు జరిగే ప్రాంతంగా కూడా దీన్ని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఎటువంటి ఇండికేషన్స్ కూడా, ముఖ్యంగా ఈ సిగ్నలింగ్కి సంబంధించిన ఇండికేషన్స్ కానీ అలాంటివి కానీ ఏమీ ఉండవు. మనం చూడొచ్చు, ఇప్పుడు ఇది మనం చూస్తున్న రోడ్డు కడప నుంచి ఘాటుకి ఎంటర్ అయ్యే రోడ్డు. మనం కింద చూస్తున్న రోడ్డు దాదాపు మనం ఇప్పుడు రెండు కొండలు దాటిన తర్వాత కానీ ఇక్కడ ఈ ఏడో మలుపు దగ్గరికి చేరుకుంటాము. ఇక్కడ నుంచి గువ్వల చెరువు ఘాట్ అంతా కూడా పూర్తయ్యే సమయానికి దాదాపు ఆరు కిలోమీటర్ల మేర పూర్తిగా ఈ ఘాటునైతే దాటే పరిస్థితి ఉంటుంది.
గువ్వల చెరువు ఘాట్ను తప్పించడానికి నిర్మించబోతున్న టన్నెల్ మొత్తం రెండున్నర కిలోమీటర్లు ఉండబోతోంది. దీనికి సంబంధించి హైవే అథారిటీ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం గువ్వల చెరువు ఘాట్లో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని రెండేళ్ల క్రితమే నివేదికలు పంపామని, విజయవాడ రీజనల్ ఆఫీసర్కి కూడా రిపోర్ట్ పంపించామని నేషనల్ హైవేస్ ఈఈ తెలిపారు. టన్నెల్ నిర్మిస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరికినట్టే అని ప్రతిపాదనలు పంపామని, దీనికి స్పందించిన రీజనల్ ఆఫీసర్ రిపోర్ట్ని ఢిల్లీకి పంపారని చెప్పారు. దీనికి సంబంధించిన డిపిఆర్ కోసం ఉత్తరప్రదేశ్ కన్సల్టెన్సీ వారికి ఇచ్చారని ఈఈ చెప్పారు. అలైన్మెంట్ ప్రపోజల్స్ ని తాము ఢిల్లీకి సబ్మిట్ చేశామని, సుగాలబిడికి దగ్గర టన్నెల్ ప్రారంభమై గువ్వల చెరువు వద్ద ముగుస్తుంది అని తెలిపారు. మొత్తం రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర టన్నెల్ ఉంటుందని, కడప రాయచోటి మధ్య రెండు కిలోమీటర్ల దూరం తగ్గుతుందని, యాక్సిడెంట్లు కూడా ఉండవు అన్నారు.
అలైన్మెంట్ ప్రపోజల్ మూడు పంపించేసినాము ఢిల్లీకి. వాటిలో ఒకటి ఫైనలైజ్ అయిన వెంటనే అప్రాక్సిమేట్గా టనల్ లెంత్ వాటిలో twenty two point five kilometre ఉంది. టోటల్ టనల్ ఇంక్లూడింగ్ అప్రోచెస్ వచ్చేసి ఆరు కిలోమీటర్ల లెంత్ ఉంది. ఆరు కిలోమీటర్లు ఇక్కడ సుగాలి బిడిది నుంచి అక్కడ గోల్చెరువు ఘాట్ దిగుతాను కింది వరకు వస్తుంది. ఇది దీనివల్ల రమారమి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా తగ్గుతుంది. కడప రాయచోటి పర్మనెంట్గా యాక్సిడెంట్స్ అనేటివి ఉండవు.
ఫోర్ లైన్ టన్నెల్ నిర్మిస్తామని, వచ్చేడాది మార్చిలోపు టెండర్లు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడు కల్లా టన్నెల్ నిర్మాణం పూర్తి చేస్తామని ఈఈ చెప్తున్నారు. టన్నెల్లో ఫోర్ లైన్ కి అప్రూవల్ వచ్చిందని, అలైన్మెంట్ అప్రూవల్ అయితే ఫారెస్ట్ క్లియరెన్స్ ప్రపోజల్స్ కూడా మొదలు పెడతామని చెప్పారు.
ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో మార్చి లోపల టెండర్స్ ఫైనలైజ్ చేసి రెండు సంవ రెండున్నర సంవత్సరం కాల పరిమితి పెట్టారు. దాదాపు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇరవై ఏడు పూర్తి కావచ్చని ఉంది. అలైన్మెంట్ కంప్లీట్ కాలేదు కాబట్టి ఎక్కడి నుంచి ఎక్కడ చేయాల్సింది ఎగ్జాక్ట్ తెలియదు. ల్యాండ్ అక్విజిషన్ కూడా ఈ మూడు ప్రతిపాదనలో ఒక ప్రతిపాదనకు ఆమోద ముద్ర వేస్తాను ఢిల్లీ నుంచి వెంటనే land acquisition, forest clearance proposals మేము స్టార్ట్ చేస్తామని తెలియజేయడం.
ఈ టన్నెల్ కనుక పూర్తయితే వాహనాల రాకపోకలు సాగించే అవకాశం పూర్తి స్థాయిలో ఏర్పడుతుంది. అంతేకాకుండా ప్రమాదాలను కూడా పూర్తిగా నివారించొచ్చు. ముఖ్యంగా రాత్రి వేళల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడొచ్చు. అనుమతులన్నీ వచ్చి వీలైనంత త్వరగా పనులు మొదలు పెట్టాలని స్థానికులు కోరుకుంటున్నారు.
ప్రజెంట్ మనం గువ్వల చెరువు ఘాటుకు సంబంధించి లాస్ట్ మలుపు దగ్గర ఉన్నాము. ఈ మలుపుతో ఇంకా ఈ కొండ ప్రాంతం ఘాట్ అంతా కూడా ఎండ్ అవుతుంది. టన్నల్ కూడా ఇక్కడే వచ్చి కలుస్తుంది. ఏదైతే మీకు సుగాలి బిడికి దగ్గర నుంచి ఇటు గువ్వల చెరువు ఘాటు దగ్గరికి దాదాపు రెండున్నర కిలోమీటర్ల మేర టన్నల్ ఏదైతే వేయబోతా ఉన్నారో ఆ టన్నల్ ఈ మలుపు దగ్గరతో ఎండ్ అయ్యి దాదాపు ఆరు కిలోమీటర్ల మేర ఉన్న ఈ ఘాటు రూట్ని కేవలం రెండున్నర కిలోమీటర్ల పరిధిలోకి తీసుకొస్తా ఉన్నారు. దీంతో పూర్తి స్థాయిలో అంటే ట్రాఫిక్ కానీ యాక్సిడెంట్లు కానీ ఇవన్నీ కూడా గతంలో లాగా జరగకుండా ఉండేదానికోసం ఈ టన్నల్ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. మొత్తం మీద వాహనదారులు అయితే తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నైట్ పూట ఘాటు మీదకు వచ్చే కన్నా కూడా టన్నల్ దాదాపు రెండున్నర కిలోమీటర్లు టన్నల్ దాటేసేయచ్చు అని చెప్పేసి పూర్తి స్థాయిలో అయితే టన్నల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా వాహనదారులు కోరుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. Camera person Raj Sudheer, T V nine, Guvvala Cheruvu నుంచి.